పుట్టాడు. నక్కలు ఊళలు వేశాయి, అగ్నిహోత్రం చెలరేగింది, రక్తం ఆకాశంలోంచి వర్షింపబడింది. అందరూ దేవతలు ఋషులు అదిరిపడ్డారు. వచ్చి చూశాడు విశ్రవసో బ్రహ్మ తండ్రి కదా, వీడు లోకంలో పది తలకాయలతో పుట్టాడు, ఎవరు పుట్టరేలాగా, అందుకని వీడికి దశగ్రీవుడు అని నామకరణం చేస్తున్నాను. ఆ తర్వాత ఒకడు పుట్టాడు, వాడంతటి పెద్ద ఆకారం త్రేతాయుగంలో ఇంకా లేదు, అదే పెద్ద శరీరం, అందుకని వాడికి కుంభకర్ణుడు అని పేరు పెట్టారు. ఆవిడ ఏడ్చింది, ఏమయ్యా నీలాంటి మహాతపస్వి మహాధర్మాత్ముడు తేజోమూర్తి వైశ్రవణుడు నీ కుమారుడు, అందుకని నా కర్మ కొద్దీ నా తండ్రి నీ దగ్గరికి పంపించాడు సంతానం కనమని. ఇదే నా సంతానం, ఈ దిక్కుమాలినాళ్ళ నాకు ఒక్క కొడుకు కూడా మంచివాడు ఉండడా అని అడిగింది. తరుణి, ఇద్దరు కుమారుల యొక్క జనన సమయమునకు వేళ దాటింది కాబట్టి మూడవ వాడు పరమధర్మాత్ముడవుతాడు. ఏ విధంగా అయితే హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు జన్మించాడో అలా మూడవ వాడు విభీషణుడు జన్మించాడు. చిత్రం ఏమిటంటే మీరు ఒక్కసారి చూడండి, రామాయణంలో అసలు వీళ్ళ ముగ్గురి పుట్టుకలో ఇద్దరి పుటక ఎందు దోషం ఉంది. అసలు జనన సమయం నుంచే తప్పు, వాళ్ళ కోరిక తప్పు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు వెళ్ళి బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. చతుర్ముఖ బ్రహ్మగారు ముందు రావణుడి దగ్గరికి వెళ్ళారు. ఎందుకు రావణుడి దగ్గరికి వెళ్ళాలండి, విభీషణుడి దగ్గరికి వెళ్ళకూడదా, ధర్మం ఉన్నవాడు కదా అని మీరు నన్ను అడగచ్చు. అప్పటికి వాడు ఒక ఉగ్ర పూజ చేశాడు. అంటే పూజ కూడా సాత్విక పూజ, ఉగ్ర పూజ అని రెండు ఉంటాయి. ఒక్కొక్కడి పూజ చూస్తే భయం వేస్తుంది. సరే, సభాముఖంగా ఇప్పుడు నేను దాని గురించి మాట్లాడను. వాడు ఏం చేశాడంటే బ్రహ్మగారు రాలేదని కోపం వచ్చి ఒక్కొక్క తలకాయ తెంపేసి యజ్ఞగుండంలో పారేశాడు. పదో తలకాయ కూడా నరికేస్తున్నాడు. నరికేస్తుంటే బ్రహ్మగారు వచ్చారు, ఒరే ఆగా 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 ఏమిటి అల్లరి, ఎందుకు చేశావు ఇంత తపస్సు అన్నారు. అంటే వాడు అన్నాడు, నాకు మృత్యు ఉండరాదు. వాడు ఎంత ప్రమాదకరంగా కనపడుతున్నాడండి మనిషి ఎదురుగుండా. వాడి తలకాయలు వాడు కోసేసుకుంటున్నాడు, అవతల వాడు వాడికి ప్రసన్నుడు కాలేదని. ఇది ఎక్కడల్లరి? మీకు లోకంలో ఇలాంటి వాళ్ళు ఉంటారు.